Hi friends, welcome to B nine creation. Sharada అండి. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా నాలానే బాగుండాలని నా తండ్రిని, నా శివయ్యను కోరుకుంటున్నానండి. సో అందరూ బాగుండాలండి, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఓకే, నాకు త్రోట్ బాగాలేదండి, జలుబు చేసింది. అయినా కానీ అమ్మవారి హారతి పాట పాడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతుంది. కాబట్టి నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So always keep watching B nine Creations YouTube channel. Okay. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపు పూలు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. మనదైన మహాలక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళమాలలు. సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసీదళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయ హారతులివ్వరే, జేజేలు పాడరే, జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణకి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం పోయరే, నగుమోము నారాయణకి నైవేద్యం పెట్టరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులియరే, జయ హారతులియరే, మంగళ హారతులియరే. అనురాగాల అన్నపూర్ణమ్మకు హారతులి ఎరే, జయ హారతులియరే, మంగళ హారతులియరే. మల్లెల మాలలతో. చ.